Hi friends, welcome to my channel kvlprasanna vlogs. ఈరోజు నేను ప్రత్యేకమైన వంట అంటే ఏమిటి అనుకున్నారా? కాకరకాయతో ఇలాగ గుత్తి వంకాయ మాదిరిగా చేస్తున్నానండి. కాకరకాయ ఎందుకు రొటీన్గా మామూలుగా పొడి కూరలాగా లేకుండా గుత్తి వంకాయ లాగా చేసుకుందామనేసి ఇలా ట్రై చేస్తున్నానండి. నేను ఎప్పుడు ఇలా చేస్తే మా పిల్లలు ఇష్టంగా తింటారండి. నేను కావాల్సిన పదార్థాలు చెప్తానండి. కాకరకాయలు అలాగా అంతా మనము సగం తరుక్కొని గింజలు తీసి పెట్టుకోవాలండి. కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, శనక్కాయ విత్తనాలు ఒక 4-5 స్పూన్స్ తీసుకోవాలండి. శనగపప్పు, ఉద్దిపప్పు, ధనియాలు తీసుకోవాలండి. అలాగే చిటికెడు బెల్లం తీసుకోవాలండి. ఆవాలు పోపుకండి తగ్గట్టుగా. అలాగే పసుపు చిటికెడు కావాలండి. సాల్ట్ తీసుకోవాలండి తగ్గట్టుగా. ఆయిల్ అండి. దీనికి చేదు కూడా ఏం ఎక్కువ ఉండదండి. మనము ఇలా ముందుగా కాకరకాయలు అంతా మనం సగం తరిగేసుకొని చింతపండు కూడా తీసుకోవాలండి ఒక చిటికెడు. చూడండి, పసుపు ఉప్పు కలిపినది మనము ఇలా తీసి లోపలంతా పూసేసుకోవాలండి. ఎందుకంటే కాకరకాయలు చేదంతా కూడా మనం ఆ ఉప్పు రాయడం వల్ల, పసుపు రాయడం వల్ల అంతా బయటకు వచ్చేస్తుందండి. కాబట్టి ఇలా మనం అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటే నీట్గా పూసేసుకోవాలండి. పూసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా పక్కన పెట్టేసుకోవాలండి. ఇది ఇట్లా చేయడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. పైగా బెల్లం వేస్తాం కదండి, పెద్ద చేదేమి ఉండదండి. కాకరకాయ అందరికీ చాలా మంచిదండి. మా ఇంట్లో పిల్లలైతే ఇష్టంగా తింటారండి కాకరకాయ. ఫస్ట్లో తినేవాళ్ళు కాదండి, ఇప్పుడు బాగా అలవాటు చేసేసానండి. బాగా ఇష్టంగా తింటారండి. చిన్న అబ్బాయి కూడా తింటాడండి, పెద్ద అబ్బాయే కాదు. అందుకని ఇలా కాకరకాయలు ఉప్పు పసుపు వేసేసి బాగా చేసేసి పెట్టాలండి ఒక హాఫ్ అన్ అవర్ వరకు. మనం కాకరకాయ కూడా దీన్ని చపాతీలోకి కూడా తినచ్చండి, చాలా బాగుంటుందండి. ఎందుకంటే గుజ్జు గుజ్జుగా వాటర్గా ఉంటుంది కాబట్టి తినచ్చండి. చూడండి, ఇలా తీసి పెట్టేసుకున్నాం కదండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం బాగా పిండేసుకుంటే వాటర్ అంతా వచ్చేస్తుందండి. వచ్చాక మనము ఇవన్నీ ఒకసారి వేయించుకుందామండి. శనగకాయ విత్తనాలు, కొబ్బరి అన్నీ విడివిడిగా వేయించేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ ఏం వేయనక్కర్లేదండి. చూడండి, నేను కొబ్బరి, ఎండుమిర్చి, శనగపప్పు, ఉద్దిపప్పు వేసుకున్నానండి. ఎందుకంటే ఇవన్నీ తొందరగా వేగిపోతాయి. శనగకాయ విత్తనాలు మనం ఎక్కువసేపు వేయించుకోవాలి కాబట్టి ఇవన్నీ ముందు వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. శనగపప్పు, ఉద్దిపప్పు కూడా బాగా వేయించాలండి. చూడండి, ఇలాంటి కాకరకాయ స్పెషల్స్ నేను ఎన్నో రకాలు చేసి చూపిస్తానండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. చాలామంది వ్యూస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.
చూడండి, ఇలా బాగా వేయించుకున్నాక మనము మిక్సీ పట్టేసుకోవాలండి. తర్వాత శనక్కాయ విత్తనాలు కూడా వేయించుకోవాలండి. దీని తర్వాత మా పిల్లలైతే కాకరకాయ కూడా బాగా ఇష్టంగా తింటారండి. రకరకాలు చేస్తానండి నేను కాకరకాయతో కూడా. ఒక రకం అంటే రొటీన్గా పొడి కూర అలాంటివే ఉంటాయి. చూడండి, ఇలా బాగా వేయించుకున్నాక మనము బాగా గుజ్జులాగా చేసేసుకుంటే కాకరకాయ మనం తినడానికి కూడా బాగుంటుందండి. బాగా వేగిపోతుంది చూడండి. శనగపప్పు ఉద్దిపప్పు కూడా బాగా వేగిపోయింది. దాన్ని పక్కన తీసి పెట్టుకొని మనం శనక్కాయ విత్తనాలు వేసుకుందామండి. పల్లీలు చాలామందికి శనక్కాయ విత్తనాలు అంటే అర్థం కాదు, పల్లీలు అంటే అర్థమవుతుందండి. కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఒక రకంగా అంటారు కాబట్టి ఇలా పల్లీలు కూడా వేయించేసుకుందాం. అంతలోపల చింతపండు నానబెట్టేసుకుందామండి. చూడండి, ఇలా బాగా గుజ్జులాగా వాటర్ అంతా వచ్చేసిందండి. ఇది బాగా చేదు కూడా పోతుందండి బాగా. నెక్స్ట్ మనం ఈ శనక్కాయ విత్తనాలు వేయించుకున్నాక మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, చూపిస్తున్నాను మీకు, అసలు లేనే లేదండి, వాటర్ కూడా బాగా వచ్చేసింది. చూడండి, చాలా బాగుందండి. మనం ఒకసారి దీన్ని ఆయిల్లో వేయించేసుకుందామండి. వేయించుకుంటే మనకి తొందరగా ఉడుకుతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక స్పూన్ ఆయిలే, ఎక్కువ ఏం వేయట్లేదు నేను కూడాను. ఆయిల్ ఎక్కువ వాడం కదండి మామూలుగా, అందుకనేసి ఇలా ఆయిల్లో వేయించేసుకుంటే చేదు కూడా పోతుందండి. ఆయిల్లో వేయించేసుకొని తర్వాత మనము సాల్ట్ కూడా అక్కర్లేదండి, ఎందుకంటే మనం సాల్ట్ పసుపు కలిపి పెట్టాం కాబట్టి సాల్ట్ కూడా అక్కర్లేదండి. చూడండి, ఇలా బాగా వేయించేసుకుందామండి. వేయించుకున్నాక మనం మిక్సీ పట్టేసుకున్నాం కదండి ఈ పొడిని. దీన్ని మనము చింతపండు వాటర్ వేసి కలిపి పెట్టుకోవాలండి. చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నానండి నేను. ఇలా గుజ్జు తీసిన వాటర్ని కలుపుకోవాలి, ఎందుకంటే పులుపు వేస్తేనే మనకు చేదు అనేది తగ్గుతుందండి. కాకరకాయల్లో కూడా అసలు చేదు అనేది తెలియదండి ఇలా చింతపండు వాటర్ వేసి కలిపి పెట్టుకున్నామంటే మనము. చూడండి, ఇలా వేసేసి కలిపేసుకోవాలండి బాగా. మనం ఇంకా కావాలంటే పొడి కూడా వేసి పెట్టుకోవచ్చండి.
నెక్స్ట్ సాల్ట్ తీసుకుందామండి. సాల్ట్ మనం కాకరకాయలు ఆల్రెడీ వేసాము, ఉప్పు పసుపు, కాకపోతే కొద్దిగా వేసుకుందామండి. ఎందుకంటే పొడి యాడ్ చేస్తాం కదండి, దానికి తగ్గట్టు సాల్ట్ కలపాలండి మనం కంపల్సరీగా. పులుపు కూడా వేసాం కాబట్టి బాగా కలిపి పెట్టుకోవాలండి. నెక్స్ట్ కాకరకాయలు వేసి పెట్టాం కదండి, ఇవి చూస్తామండి ఎలా ఉన్నాయో. చూడండి, బాగా వేగిపోయిందండి కాకరకాయ కూడా. ఎందుకంటే కాకరకాయలు కొద్దిగా వేగితే మనకు కూర చేసినప్పుడు తొందరగా ఉడికిపోతుందండి ఇది. లేకపోతే లోపల పచ్చి పచ్చిగా ఉంటే కాకరకాయ తినరండి, పక్కన పెట్టేస్తారు. అందుకని బాగా ఎర్రగా వేయించేసుకుందామండి. చూడండి, బాగా ఎర్రగా వేగిపోయిందండి కాకరకాయలు. ఇంకొక నిమిషం మూత పెట్టేసి మళ్ళీ ఒకసారి చూసుకుందామండి. చూడండి, బాగా వేగిపోయింది. నెక్స్ట్ ఇవి పక్కకు తీసేసుకొని ఆ పొడి అనేది కూర పెట్టుకుందామండి మనము గుత్తి వంకాయల్లో ఒకలాగా. చూడండి, ఇలా పొడి అంతా పెట్టేసుకున్నానండి నేను. ఇది అసలుకి ఉట్టిగా కూడా తినేస్తారండి పిల్లలైతే, మా పిల్లలైతే ఇష్టంగా తింటారండి. ఇలా వేసేసుకున్నాక ఆయిల్ వేసినాక ఆయిల్లోనే వేసుకున్నానండి నేను, మరీ ఎక్స్ట్రా కూడా వేయలేదండి ఆయిల్. ఆవాలు వేసేసుకున్నామండి. ఆవాలు చిటపట అన్నాక మనము కాకరకాయలు వేసుకోవాలండి. కొంతమంది ఆనియన్స్ అవి కూడా వాడతారండి. వాడేట్లుంటే ఆనియన్స్ వేసుకోవచ్చండి. నేనేం వాడలేదండి, ఎందుకంటే కార్తీక మాసం అయిపోయిన మార్గశిర మాసంలో కొన్ని వారాలు వాడమండి మేము. ఇలా కాకరకాయలన్నీ మనం కూరి పెట్టుకున్నవన్నీ వేసేసుకోవాలండి. చూడండి, ఇలా వేసుకున్నాక మనం మిగతా పొడి కూడా ఉంటుంది కదండి, అది కూడా వేసేసుకోవచ్చండి, ఏం ఇబ్బంది లేదు. చూసారు కదండి, ఇలా మనం అంతా బాగా పొడి పెట్టేసాక కాసేపు చూస్తే బాగా వేగిపోయి ఉంటాయండి. చూడండి, మిగతా పొడి అంతా మనం వాటర్ వేసి లిక్విడ్గా కలుపుకొని వేసేసుకుందామండి. ఎందుకంటే కొద్దిగా మనకు పక్కన గుజ్జు ఉంటే బాగుంటుందండి కూరకు ఏదైనా కూడా. దీన్ని చపాతీలో కూడా నంచుకోవడానికి చాలా బాగుంటుందండి. చూసారు కదండి, అంతా కూర అంతా బాగా దగ్గర పడి ఉడికిపోయిందండి. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. కాకరకాయలు చూసారండి, మనం ముందు వేయించి పెట్టుకున్నాం కదండి, దానివల్ల బాగా మెత్తగా ఉడికిపోయాయండి లోపల కూడాను. చూడండి, ఆ పొడి కూడా లోపల కాకరకాయలది పక్కకు రాలేదు. కాకరకాయ గుత్తి వంకాయ కూర రెడీ అండి.